గుడిపూడి తాడేరు మురుగు కాలువను తవ్వాలని రైతులు రాస్తారోకో. గుడిపూడి తాడేరు మురుగు కాలువను తక్షణమే తన్వి రైతుల నారుమల్లు, పంట పొలాలను కాపాడాలి అంటూ ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మామిడిశెట్టి రామాంజనేయులు డిమాండ్ చేశారు. మురుగు కాలువలోని గుర్రపు డెక్కకి కిక్కి తోడును తక్షణమే తొలగించాలని ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం, రైతు సంఘం ఆధ్వర్యంలో తాడేరు వంతెన వద్ద రైతులు రాస్తారోకో చేసి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా రామాంజనేయులు మాట్లాడుతూ గుడిపూడి మురుగు కాలువను ఏళ్ల తరబడి తవ్వకపోవడంతో పూడుకుపోయిందని, గుర్రపు డెక్క కిక్కిస పెద్ద ఎత్తున పెరిగిపోవడంతో నీరు లాగే పరిస్థితి లేదని అన్నారు. ఈ కాలువ పైన దాదాపు 10,000 ఎకరాల్లో మురుగునీరు లాగాలని తెలిపారు. ప్రస్తుతం కొద్దిపాటి వర్షాలకే నీరు లాకపోవడంతో వందలాది ఎకరాల్లో నారుమలు దెబ్బతిన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే కాలువను ఆధునీకరించాలని డిమాండ్ చేశారు. రైతులు కర్రి అచ్యుతరావు, మట్టా యేసు, పూడి పెద్దిరాజు, పలువురు కౌలు రైతులు మాట్లాడుతూ సమస్యను పలుమార్లు డ్రైనేజీ అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోవడం లేదని, ఇప్పుడు ఆకుమొల్ల నీరు లాగాక పూర్తిగా దెబ్బతిన్నాయని తెలిపారు. చెత్త కుళ్ళిపోయేలా మందు కొట్టకుండా వెంటనే 4 క్రేన్స్ పట్టి చెత్త తీయాలని డిమాండ్ చేశారు. లేకపోతే పంటకు క్రాప్ హాలిడే ప్రకటిస్తామని, ప్రభుత్వమే కౌలు రైతులను ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో రైతులు, కౌలు రైతులు పోతుల అమృతరావు, నల్లం వెంకటేశ్వరరావు, వంగా పుల్లారావు, నల్లం వెంకటేశ్వరరావు, గణేశుల శ్రీనివాస్, పివి భాస్కర్రావు, బొబ్బిలి రాము, రాజపల్లి వెంకటేశ్వరరావు, ముచ్చు రంగారావు, సిహెచ్ బాలాజీ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తవ్వాలి గుడిపూడి ట్రైన్ వెంటనే, గుడిపూడి తాడేరు మురుగు కాలువను వెంటనే,
తవ్వాలే గుడిపూడి మురుగు కాలువను వెంటనే, తవ్వాలే గుడిపూడి మురుగు కాలువను వెంటనే, తీయాలే కాలువలోనే కిక్కేసే గుర్రపు డెక్కను, తీయాలే కాలువలోనే కిక్కేసే గుర్రపు డెక్కను, తీయాలే కాలువలోనే కిక్కేసే గుర్రపు డెక్కను, తవ్వాలే
మురుగు కాలువను, తవ్వాలే తాడేరు గుడిపూడి మురుగు కాలువను, తవ్వాలే గుడిపూడి తాడేరు మురుగు కాలువను, తీయాలే వెంటనే కాలువలోని గుర్రపు డెక్క తీయాలే కాలువలోని గుర్రపు డెక్క తీయాలే కాలువలోని గుర్రపు డెక్క కిక్కేసను వెంటనే నశించాలి డ్రైనేజ్ అధికారుల నిర్లక్ష్యం, నశించాలి డ్రైనేజ్ అధికారుల నిర్లక్ష్యం, నశించాలి డ్రైనేజ్ అధికారుల నిర్లక్ష్యం. తవ్వాలే గుడిపూడి మురుగు కాలువను వెంటనే, తవ్వాలే గుడిపూడి మురుగు కాలువను వెంటనే. పంట పొలాలను సిగ్గో సిగ్గో ఏళ్ల తరబడి కాలువలు తవ్వకపోవడం, సిగ్గో ఏళ్ల తరబడి కాలువలు తవ్వకపోవడం, సిగ్గో సిగ్గో ఏళ్ల తరబడి కాలువలు తవ్వకపోవడం కాపాడాలి రైతాంగ.
అమృతరావు అండి. నేను టిడ్కో ఇల్లు పక్కన ఒక 20 ఎకరాలు చేస్తున్నాను. అది గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు బట్టి కూడా ఈ కోరు తవ్వింతారు తవ్వింతారు ఎంత ఆశపడ్డాము. 3-4 పంటలు బట్టి మేము నష్టపోయి ఉన్నామండి. 3-4 పంటలు అండి. మొన్న సంవత్సరం ఈ వంతెన మూల ఆఫ్ చేశారు. అంతకుముందు కూడా నష్టపోయామండి. పడిన తర్వాత పడిపోయిన చేలు చేతికి వచ్చినాక పడిపోయి కూలిపోయిన పరిహారాలు ఉన్నాయి, కూలిపోయినాయండి. కూలిపోయిన చేళ్ళు ఆ నీళ్ళు లేక కూలిపోయి కోడి ద్వారా నీళ్ళు లేక ఈ కాలువ ఒక ఊరికి కాదండి, గునిపూడికి తాడేరుకే కాదు, చాలా ఊళ్ళు ఉన్నాయండి దీనికి సంబంధించి. ఎక్కడి నుంచి ఉంటాయండి దుర్సుమారు, అక్కడి నుంచి అక్కడ నడిచి వెళ్ళిపోతున్నారు మనుషులు. ఆ పాపాన్ని అసలు మరి ఈ పంటలు ఊరసాలా వద్దా? ఇదిగో ఆకుమల్లి వేసాను నేను, 20 ఎకరాలు ఆకుమల్లి వేసానండి, కూలిపోయి అక్కడ ఇక్కడ 3-4 పంటలు బట్టి పాడైపోతున్నాను. ఇది దాలా పండింది అంటే కష్టపడి దాలా పండింతే ఇప్పుడు డబ్బులు తెక్కడా లేదు. ఇప్పుడు మళ్ళీ ఈ అప్పు చేసి మళ్ళీ అప్పులో అప్పు చేసి ఇత్తాలు కొన్నామండి. ఇత్తాలు కూడా ఆకుమల్లి పోయింటే 20 ఎకరాలకి ఎంత ఖర్చు అవుతుందండి ఇప్పుడు? కూలిపోయినాయి కాబట్టి ఏమంటే లేదంటే క్రాప్ వాళ్ళు ప్రకటించేస్తామండి. ఇంకా మా వల్ల కాదు, క్రాప్ వాళ్ళు ప్రకటించేస్తాం, మా వల్ల కాదండి అది. ఎందుకంటే మేము నష్టపోయి నష్టపోయి ఉన్నాం, బోర్డు అప్పులు పోయి అప్పులు పాలైపోయి ఉన్నాం. ఈ పక్క చూడండి, తాడే పక్క, ఆ పక్క చూడండి, ఏ పక్క
5 ఎకరాలు ఉడుతున్నాను కౌలు రైతు నేను. సారవాలు ఇంతకు ముందర సారవాలు పోని దాళవాలు పండించాం, ఇంతవరకు డబ్బులు పడలేదు. ఏదో 10 రోజులు వేసారు, మళ్ళీ లేవు, డబ్బులు పడలేదు. మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. దానికి తోడు ఈ వర్షాలు, ఈ వర్షాలకేమో ఈ చెత్త తాడేరు మురికాలం ఏదైతే ఉందో ఆ చెత్త తొలగించలేదు. మంజూరైన నిధులు అయ్యి అని పేపర్లో వేస్తున్నారు తప్ప ఇక్కడికి వచ్చి ఒక అధికారి వచ్చి కాలువ చూసిన అధికారి లేడు, అది పాటి పని పురమాయించింది లేదు. ఇదిగో అదిగో బొమ్మని చూపిస్తున్నారు. మేమైతే ఆకుమూల నీళ్లు ఈ వర్షాలకు రోజు తోడలేక తాడేరు కౌలు రైతులు అందరం కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. గత ప్రభుత్వాలు ఏయో చేసినాయి అన్నారు, పోనీ ఈ ప్రభుత్వం అన్నా ఏదన్నా చెయ్యాలి కదా. ఇప్పుడు ఏ అధికారి కూడా ఈ వంతెన మీదకి వచ్చి చూస్తే అదిగో చూడండి, ఎవరికైనా కనిపిస్తుంది కాలువ. ఇవాళ కూడా ఏ అధికారి వచ్చి అయ్యో పాపమని చూసిన అధికారే లేడు. మాకు ఇప్పుడు తక్షణమే మిషన్లు పెట్టి మాకు అర్జెంటుగా తవ్వించాలండి. తవ్వించలేకపోతే మేము ఎందుకు పనికిరామండి. ఆల్రెడీ ఇంతకు ముందర సారవ పోయింది, దాళవ డబ్బులు 3 నెలలు అయిపోయిందండి, ఇప్పుడు వేయలేదు. కౌలు రైతులు అందరూ వడ్డీలకి సరిపోతాయండి ఈ డబ్బులు. ఇప్పటికి మాకు అసలు ఏమీ లేవు. తక్షణమే మా డబ్బులు, ధాన్యం డబ్బులు వెయ్యాలి, ఈ కాలువలు మిషన్లు పెట్టి తవ్వించాలండి. లేకపోతే ఈ కౌలు రైతులు అందరం కూడా ఆత్మహత్యలు చేసుకోవాలండి. మా పరిస్థితి అలా ఉందండి.
ఈ రోజున గుడిపూడి తాడేరు సంబంధించినటువంటి ప్రధాన మురికాలం ఏదైతే ఉందో మురికాలం తవ్వాలని రైతాంగం తరపున ఈ రోజున రైతాంగం అంతా కూడా ఈ తాడేరు వంతెన మీద రాస్తారోక చేసి ఈ ప్రభుత్వాలకి అధికారులకి నిరసన తెలియజేస్తున్నాము. ఈ కాలువ 14 కిలోమీటర్ల పరిధిలో 5,000 ఎకరాల వరకు ఈ మురుగుని లాగవలసినటువంటి పరిస్థితి ఉంది. కానీ అప్పుడే 5-6 సంవత్సరాల నుంచి ఈ మురికి కాలువల్లో ఏ ప్రభుత్వం ఉన్నా ఏ అధికారి ఉన్నా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఏ పిక్కేసి కానీ గురపడెక్క కానీ డైరెక్ట్ గా నడిచెళ్ళిపోయేటువంటి పరిస్థితి కాలంలో ఉంది. మరి ఇన్ని వేల ఎకరాలు సాగు చేస్తున్నటువంటి కౌలు రైతులు, తల్ల చిన్నకారు రైతులు వీళ్ళందరూ కూడా మరి వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతుంటే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ లో పశ్చిమ గోదావరి జిల్లా అంటేనే అన్నపూర్ణగా కానినటువంటి జిల్లా. ఈ ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ ఇంత ప్రాధాన్యత కలిగినటువంటి జిల్లాలో ఎక్కడ మురికాలు కానీ పంటకాలు కానీ పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. అలాగే ఈ రోజున ఆకుమళ్ళు వేశారు. మరి ఈ ఆకుమళ్ళు అన్ని కూడా మునిగిపోయి అప్పుడే 15 రోజుల నుంచి రోజు తోడడం మళ్ళీ మునిగిపోవడం, రోజు తోడడం మళ్ళీ మునిగిపోవడం, ఎక్కడ కూడా బయటికి లాగేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ వేలాది ఎకరాలు ముంపులో ఉన్నాయి. ప్రధానంగా ఏదైతే భీమారం డ్రైనేజ్ అధికారులు ఉన్నారో వీళ్ళకి రైతు సంఘాల తరపున రైతులు 2 నెలల నుంచి మే నెల నుంచి కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. మాకు ఆకుమూల చేతి వచ్చింది, మేము పంటలు పండించుకోవాలి, కాబట్టి సారు వచ్చేటప్పటికి కొద్దిపాటి వర్షం కురిస్తే ఎక్కడ కూడా ఈ నీళ్ళు ఆగట్లేదు మహాప్రభు, మీరు వచ్చి తక్షణము ఈ కాలువని ఆధునీకరించండి అని చెప్తున్నారు. కానీ ఈ రోజుకి ఏ అధికారి కూడా, మేము ఒక రైతాంగంగా చెప్తున్నాము, ఫోన్ ఎత్తట్లేదు. రైతులు చేసినా రైతాంగ నాయకులు చేసినా మరి ఎవరి కోసం ఈ డ్రైనేజ్ ఉద్యోగులు ఉద్యోగం చేస్తున్నారో చెప్పాలి. ఎక్కడ కాలం మీదకి వచ్చి చూసినటువంటి పరిస్థితి లేదు. నిధులు మంజూరు అయితే మరి ఇంత నిర్లక్ష్యం పనికిరాదు. ఇప్పుడైనా సరే రైతాంగం తరపున మేము కోరేది ఏంటంటే దీనికి ఏదో ఏండ్రం కొట్టి దాన్ని చచ్చిపోయేలా చేయడం కాదు, తక్షణమే ఒక 5-6 మిషన్లు ఏర్పాటు చేసి ఈ కిక్కీస్ అంతా బయటికి తీయకపోతే ఎక్కడా కూడా వ్యవసాయం చేసేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి తక్షణమే.